చెడు పని వెంటాడుతూనే ఉంటుంది. చేసిన మంచి పని కాపాడుతూనే ఉంటుంది. అబద్ధం ఎప్పుడూ తోడు కోరుకుంటుంది, కానీ నిజం ఎప్పుడూ ఒంటరిగానే ప్రయాణిస్తుంది. ఎందుకంటే నిజానికి ధైర్యం ఎక్కువ. తప్పు చేసిన వాడికి ఒక అవకాశం ఇవ్వు, సరిదిద్దుకుంటాడు. కానీ మోసం చేసిన వాడికి ఎప్పటికీ అవకాశం ఇవ్వకు. జీవితంలో మర్చిపోలేని గాయాన్ని చేస్తాడు. ప్రతి కష్టం మనిషికి ఒక పాఠం చెప్తుంది. ప్రతి పాఠం మనిషిలో మార్పును తీసుకువస్తుంది. నీ మనసులోని భయమే నీ యొక్క మొదటి శత్రువు. నువ్వు వేసే వెనకడిగే నీ మొదటి ఓటమి. ఎదిగేవాడికి నిత్యం రగిలే గుణం ఉండాలి. ఎదిగిన వాడికి అనుక్షణం ఒదిగే లక్షణం ఉండాలి. నీ